ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవంలో చివరి ఘట్టమైన ఉయ్యాల కంబాల ఉత్సవం మంగళవారం వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారి బంటుపల్లి వెంకట్రావు తెలిపారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని శ్రీ పైడితల్లి ఆలయంలో ఉయ్యాల కంబాల ఉత్సవాన్ని పురస్కరించుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించేందుకు భక్తులు వేకువజాము నుంచి ఆలయానికి పోటెత్తారు. ఈ ఈ మేరకు అమ్మవారికి పంచామృతాభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి బంటుపల్లి వెంకట్రావు మాట్లాడుతూ అమ్మవారి సిరిమానోత్సవాలలో భాగంగా మారు ఉత్సవంగా ఉయ్యాల కంబాల ఉత్సవం నిర్వహిస్తామని తెలిపారు. నేటి కార్యక్రమం అనంతరం రేపు జరిగే చండీ హోమం తర్వాత అమ్మవారి దీక్ష తీసుకున్న వారు విరమిస్తామని చెప్పారు. అమ్మవారిని పూజించి అమ్మ కరుణా కటాక్షాలు పొందాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి సిరిమాను జాతరోత్సవంలో ఈరోజు చాలా శుభమైనది. సిరిమానోత్సవానికి రాలేని భక్తులందరూ కూడా ఉయ్యాల కంబాలకి ఇది మారు జాతర అంటారు. ఇవాళ చాలా శుభదినం. అమ్మవారు ఉయ్యాలతోటి సాగనంపడం జరుగుతుంది. ఆరు మాసాలు వనంగుళ్ళో, ఆరు మాసాల్లో చదురుగుళ్ళు ఉంటారు. ఈ రోజుతో అమ్మవారు ఉత్సవాలు అనేది ముగింపు కార్యక్రమం అవుతుంది. ఈ మొత్తం అందరూ ఉదయం నుండి ఐదు గంటల నుండే భక్తులు చాలామంది ఘటాలు ఇవన్నీ కూడా సమర్పించడానికి అన్ని కూడా మా దేవాదాయ శాఖ మా ఈవో గారు శిరీష్ గారి ఆధ్వర్యంలో మా ట్రస్ట్ బోర్డు నెంబర్లు అందరూ కూడా సహాయ సహకారాలతో భక్తులకు ఎటువంటి సౌకర్యాలు అన్ని అన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి భక్తులు ఇంకా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఉయ్యాల కంబాలు రాత్రి పది గంటల కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా వీక్షించేసి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మాంబ.